అధ్యాపక ఉపాధ్యాయ సంఘాల ఉమ్మడి ఎమ్మెల్సీ అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డి నామినేషన్. హాజరైన ప్రముఖ విద్యావేత్త చుక్కా రామయ్య. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గం ఎమ్మెల్సీగా ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థి టీఎస్యూటీఎఫ్ పూర్వ అధ్యక్షుడు అలుగుబెల్లి నర్సిరెడ్డి శుక్రవారం గడియారం సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి తన నామినేషన్ కలెక్టర్ కార్యాలయంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ విద్యావేత్త మాజీ ఎమ్మెల్సీ చుక్కా రామయ్య పాల్గొని ప్రత్యేక ఆకర్షణగా ఉత్సాహపరిచారు. అనంతరం ఎస్ఆర్ గార్డెన్ లో జరిగిన సమావేశంలో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చిలకరాజు రాములు పాల్గొని మాట్లాడుతూ నర్సిరెడ్డి సంఘ రాష్ట్ర నాయకునిగా గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిజాయితీగా ఉపాధ్యాయ సమస్యలపై పోరాటం చేశారన్నారు. నర్సిరెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తే పెండింగ్ లో ఉన్న మన ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరిస్తారని తెలిపారు. ప్రముఖ విద్యావేత్త చుక్కా రామయ్య మాట్లాడుతూ సిపిఎస్ రద్దు, సర్వీస్ రూల్స్, పండిట్ పీఈటీల అప్గ్రేడేషన్, కేజీబీవీ పాఠశాలల సమస్యలు, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అధ్యాపకుల తదితర సమస్యలపై శాసన మండలిలో పోరాడే వ్యక్తి, ప్రశ్నించే గొంతుక అలుగుబెల్లి నర్సిరెడ్డి అని అతనిని ఎమ్మెల్సీగా గెలిపించాలని కోరారు.
శాసన మండలిని ఎన్నికల కోసమే ప్రజల యొక్క చైతన్యాన్ని పెంచాలనే ఉద్దేశంతో కాన్స్టిట్యూషన్ యొక్క ఎక్స్పర్ట్స్ ఉపాధ్యాయులకు సమాజ పరిణామం లోపట ఉపాధ్యాయుల పాత్ర చాలా ప్రధానమైంది. శాసన మండలి ద్వారా సమాజ నిర్మాణానికి ఏ విధంగా ఉపయోగపడాలనో దాని యొక్క నిర్మాణం కోసం ఇవ్వబడ్డది. మన సమస్యల పరిష్కారానికి ఉపాధ్యాయ సంఘాలు చూసుకుంటాయి, కానీ సమాజం యొక్క పరిణామం లోపం మాత్రం శాసన మండలి ద్వారా విద్యా వ్యాప్తి విద్యా వ్యాప్తి లోపట ఉన్నటువంటి యొక్క ప్రధానమైన సమస్యలను పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈనాడు శాసన మండలి ఉపాధ్యాయ వర్గానికి ఎత్తుందో ప్రాతినిధ్యం ఇవ్వబడింది. ఆ విషయాన్ని ఉపేక్షించి కేవలం ఉద్యమం యొక్క భాగంగానే అనుకోకండి. ఇది ఉపాధ్యాయ ఉద్యమం ఎంత ప్రధానమో సమాజ పరిణామం కూడా అంతే ప్రధానం. కాబట్టి ఈ వేదికను ప్రజల యొక్క చైతన్యపరచడానికి కోసమై, ప్రజా చైతన్యం కోసం ఉపయోగించాలనే ఉద్దేశంతో ఉపాధ్యాయ సంఘం ఈనాడు ఈ వేదిక కేతున్నదో ఇంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నది. అంటే యొక్క నర్సిరెడ్డి ఒక గొప్ప ప్రోగ్రెసివ్ వ్యక్తి కాబట్టి యూటీఎఫ్ తన యొక్క ఫిలాసఫీని శాసన మండలిలో ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఎన్నికల లోపట యొక్క ఉద్యుక్తులయ్యారు. ఈ నియోజకవర్గం చాలా నల్గొండ, ఖమ్మం, చాలా ప్రోగ్ వరంగల్, ఇది చాలా ప్రోగ్రెసివ్ అయినటువంటి యొక్క పోరాటాల గడ్డ ఇది. ఆ చైతన్యం కంటిన్యూ కావాలనే ఉద్దేశంతో ఆ ఫిలాసఫీని ఎత్తున్నదో అంగీకరిస్తూ దానికి ప్రచారం చేసే మనిషిని నర్సిరెడ్డి గారిని ఎత్తున్నదో మేము యూటీఎఫ్ వైపు నుంచి కంటెస్ట్ చేయిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి సమాజంలో మార్పు రావాలంటే యూటీఎఫ్కు ఓటు వేయవలసింది.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగాన్ని నిలబెట్టడమే కాకుండా అభివృద్ధి చేయడానికి నా కృషి ఉంటుంది. సిపిఎస్ అంతం మా పంతంగా పనిచేస్తాము. అదేవిధంగా పండిట్ పీట్ల అప్గ్రేడేషను, ఎస్జిటిలకు సమన్వయం కలిగించే విధంగా, దాంతోపాటు నేడు సర్వీస్ రూల్స్ విషయంలో జరుగుతున్న జాప్యాన్ని నివారించడానికి అవసరమైన చర్యలు తీసుకుంటూ ప్రాథమిక విద్యను పటిష్టమే నేడు ఈ క్రమం కొరకు పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో TSUTF రాష్ట్ర మాజీ అధ్యక్షుడు నాగటి నారాయణ, కొప్పిశెట్టి సురేష్, శ్రీధర్ కుమార్ లోడి, మైసా శ్రీనివాసులు, బి కొండయ్య, సుందరయ్య, తన్సూజ్, పాలకుర్తి కృష్ణమూర్తి, దుర్గా భవానీ, సోమశేఖర్, రాజశేఖర్ రెడ్డి, మాణిక్ రెడ్డి, నాగమణి, ఎడ్ల సైదులు, జి అరుణ, శ్రీనివాసాచారి, పెరుమాళ్ల వెంకటేశం, బి తిరుమలయ్య, రామలింగయ్య, సత్యనారాయణ, రాజు, వెంకటయ్య, రాజశేఖర్, గేర నరసింహ, మురళయ్య తదితరులు పాల్గొన్నారు.